బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి జనవరి ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఐదు లోపుగా అనుకోని స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఒక్క మాట అనండి చాలు. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారిని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారిలో పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా పట్టుదల పెట్టేసుకొని పోటీ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా తానే ముందుండాలనే కోరిక బలంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా పోటీ పెట్టుకోవడం వల్ల జీవితంలో ముందుకు నడిపించడంతో పాటుగా కొన్ని సందర్భాల్లో మాత్రం మీకు అనవసరమైన ఒత్తిడిని కూడా తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశివారు అలంకరణ ప్రియులుగా చెప్పుకోవచ్చు. సౌందర్యానికి సంబంధించి ఎక్కువగా వీరు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అస్సలు మాట పడరు. ముక్కు మీద కోపం అనేది అధికంగా ఉంటుంది. బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి చిన్న చిన్న విషయాలు కూడా వీరు కోప్పడిపోతూ ఉంటారు. అయితే కోపంలో ఏం చేస్తారో కూడా వీరికే తెలియదు. తర్వాత మాత్రం బాధపడుతూ ఉంటారు. వీరి కోపం ఎంతైతే ఉంటుందో దానికి రెట్టింపు మంచి మనసు ఉంటుంది. ఏ పని చేసినా కూడా ఎంతో జాలి గుణంతో చేస్తారని చెప్పుకోవచ్చు. ఇతరులు ఏదైనా అడిగితే సహాయం కాదు అనలేక చేస్తారు. కానీ వీరికి కొన్ని సందర్భాల్లో ఈ విధంగా కాదు అని చెప్పలేకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొన్న ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా ఎప్పుడు ఎవరికి పెట్టే చేయి కిందే ఉంటుంది, కానీ ఎవరి దగ్గర ఆశించే చేయి కింద మాత్రం ఈ రాశి వారిది ఉండదు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో మేషరాశి వారు బాగా కలిసి రాబోతున్నారు. ముఖ్యంగా వ్యాపార పరంగా మీకు ఈ సమయంలో నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ లేదా నూతనంగా బ్రాంచ్లు ఏర్పాటు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగానే అనుకూలించే స్థితి అయితే కనిపిస్తుంది. కానీ కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. అంత సులువుగా ఏది రాదని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలించడంతో పాటుగా మీకు కావలసినటువంటి పత్రాలు సమకూరడం, ఆర్థిక సహాయం కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు.
ఎవరైతే విద్యార్థులు ప్రభుత్వ పరీక్షలు కానీ కాంపిటేటివ్ పరీక్షలు రాస్తూ ఉన్నారో వారు మరింత వేగంగా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అంటే మీరు ఏవైతే ప్రణాళికలు వేసుకున్నారో వాటికన్నా ముందుగానే పనులు చేసుకోండి. ఆరోగ్యం అనేది మాసం మధ్యలో సహకరించకపోవడం వల్ల మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు వాయిదా పడే అవకాశం కనిపిస్తుంది. మేషరాశి వారి ఆరోగ్యపరంగా మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ సమయంలో మీరు ఎంతో కాలంగా అశ్రద్ధ చేసినటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి చికిత్స తీసుకోవడానికి వెళ్తారు. కానీ అవి ఇంకా తీవ్రంగా పెరిగిపోవడం వల్ల ఆ చికిత్స విషయంలో కూడా మీరు మానసికంగా కొంచెం బాధపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో మాత్రం చాలా దృఢంగా అయితే ఉండవలసి ఉంటుంది. ఏ విషయంలో అయినా కూడా మీరు ఈ సమయంలో ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అయితే ఆరోగ్యపరంగా తీసుకునేటువంటి ట్రీట్మెంట్ల విషయంలో మాత్రం అస్సలు భయపడవద్దు. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఖర్చులు అనేవి ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మీరు ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నప్పటికీ కూడా ఏ ఒక రూపంలో డబ్బు అనేది బయటకు వెళ్ళిపోవడం ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఈ సమయంలో చాలా వరకు కూడా మీ చేతిలో ఉన్నటువంటి ఏవైతే ఖర్చులు అదుపు చేయగలరో వాటిని అదుపు చేయడం మంచిది. ఆరోగ్యం ఒకటి సహకరించకపోవడం వల్ల ఆసుపత్రి వ్యయాలు కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దాదాపు జూలై మాసం వరకు కూడా ఈ విధంగానే ఉండబోతుంది. కాబట్టి కొంచెం ఖర్చుల విషయంలో మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఉద్యోగ విషయంలో మీరు అనుకున్న విధంగా ఫలితాలు అనేవి కనిపించడం లేదు. అంటే మీరు ప్రమోషన్ వస్తుంది లేదా ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు విందాం అనుకునేటప్పటికి ఆ పరిస్థితులు అనేవి తారుమారయ్యే అవకాశం కనిపిస్తుంది. మీకు రావాల్సినటువంటి ప్రమోషన్లు ఇతరులకు రావడం, లేకపోతే ఉద్యోగ విషయంలో మీకు సహాయం చేస్తానన్నటువంటి కొంతమంది వ్యక్తులు మోసం చేయడం వల్ల ఉద్యోగ విషయాల్లో మాత్రం మీరు ఖచ్చితంగా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. ఈ సమయంలో ఎవరైతే నిరుద్యోగస్తులు ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ విషయంలో మాత్రం మిమ్మల్ని డబ్బు పరంగా కానీ లేదా ఇతర విషయాల్లో మోసం చేసి వారి యొక్క అవసరాలు తీర్చుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించిన వారిలో నిర్ణయాల పరంగా స్థిరత్వం అనేది కొంచెం తక్కువగానే కనిపిస్తుంది. ఇతరుల మాటలకు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం అనేది ఈ సమయంలో అధికంగా కనిపిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మీకు కొన్ని ఎదురు దెబ్బలు తగిలే అవకాశం అయితే ఉంది. కుటుంబంలో మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సహాయం చేసేవారి కన్నా వాటిని దెప్పి పడవడం కానీ లేదా వాటి గురించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులు అనేవారు అధికంగా కనిపిస్తున్నారు. కాబట్టి కుటుంబ సభ్యుల గురించి ఎక్కువగా ఆలోచించడం మంచిది కాదు.
మీరు ఏదైనా ఒక పని చేద్దాం అనుకునేటప్పుడు ఎవరికీ చెప్పకుండా ఆ పని ముందుకు వెళ్ళిపోవడం మంచిది. ఆ పనిలో కనుక మీరు అందరికీ చెప్పి సలహాలు తీసుకోవాలి, లేకపోతే అందరితో చెప్పడం వల్ల మంచి జరుగుతుందని భావించడం వల్ల మీకు నరదిష్టి నరఘోష ప్రభావం అనేది మీకు తెలియకుండానే ఎక్కువైపోతూ వస్తుంది. కాబట్టి ఎవరికి కూడా ఏ పని చేసే ముందైతే చెప్పవద్దు. రాజకీయ విషయాల్లో చాలా వరకు కూడా మార్పులు కనిపిస్తున్నాయి. రాజకీయ పరంగా మీరు కోరుకున్నటువంటి పదవులు స్థానాలు దక్కించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేది ఎప్పుడూ కూడా పొల్లుపోకుండా జరుగుతూ వస్తుంది. ఆయన కాలజ్ఞానంలో చెప్పినటువంటి అంశాలన్నీ కూడా ఎక్కడో చోట మనం వింటూ చూస్తూ వస్తున్నాం. మేషరాశి వారి ఇంటికి ఒక స్త్రీ అయితే వస్తుంది. ఆ స్త్రీ మీ ఇంటికి మిమ్మల్ని వెతుక్కుంటూ అదృష్టాన్ని అయితే ప్రసాదించబోతుంది. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారు లేదా మీ కులదైవం. ఎప్పుడు కూడా అమ్మవారు అమ్మవారిగా రారు, ఎవరో ఒక మనిషి రూపంలో అయితే వస్తారు. ఆమె మీ ఇంటికి వచ్చి నిలబడినప్పుడు ఈ ఒక్క మాట చెప్పండి. మీరు ఆమెకి దానం చేసి అమ్మ మీ యొక్క ఆకలి తీరిందా లేదా మీకు సంతృప్తిగా ఉన్నారని ఈ ఒక్క మాట అడగండి చాలు. ఇక వెంటనే ఆ అమ్మ ఆనందంతో పరవశించిపోయి మీ మీద ఖచ్చితంగా వరాల వర్షం కురిపిస్తుంది. అమ్మవారు మీ ఇంట్లో అతిథిగా వచ్చినప్పటి నుండి కూడా మీకు మార్పులు అనేవి ఇంట్లో కనిపిస్తాయి. అంటే ఇంట్లో ఏదైనా నెగిటివ్గా అనిపించడం కానీ లేదా ఎప్పుడు కూడా ఏదో బెంగగా ఉన్న వాతావరణం అంతా తొలగిపోతుంది. ఎన్ని కష్టాలున్నా వాటిని ఎదుర్కోగలవనే ధైర్యం వస్తుంది. ఆరోగ్య విషయంలో కూడా మార్పు వస్తుంది. మీరు ఏ వేటికైతే భయపడి ఉంటారో అవన్నీ కూడా ఎంతో సులభంగా జరిగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అనుకున్న పనులన్నీ కూడా చాలా చక్కగా ముందుకు సాగుతాయి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలానే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.